అంటే దీనికి చాలా రికార్డులు అయితే చెప్తున్నారు. అయితే ఈ బడ్జెట్ సమావేశాలు ఈసారి ఎలా ఉండే అవకాశం, ఒక హోప్స్ అయితే కనిపిస్తున్నాయి చాలా వరకు. ట్యాక్స్ ఎగ్జంప్షన్ విషయం కానీ, రేపు రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కూడా ఈ బడ్జెట్లో కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది అనేది ఎక్స్పెక్టేషన్స్ ఏమన్నా ఉన్నాయా?
నేను సాధారణ ప్రజలు ఈవెన్ ఒక బడ్జెట్ అనినే కాదు, ఏ అంశంలో అయినా కుటుంబానికి కూడా నేను ఒకటే సలహా చెప్తానండి. అంటే నేను అనుభవించింది, నా చిన్నప్పుడు మా నాన్న ఇట్లా తెస్తే బాగుంటుంది, అట్లా తెస్తే బాగుంటుంది అనుకుని అది రాక నిరాశపడ్డ రోజుల తర్వాత 6, 7 తరగతుల దాకా అట్టుంటుంది. 7 తర్వాత నుంచి నాన్న అక్కడికి వెళ్ళారా ఏం తేరలే అని నేను కామ్గా కూర్చుంటే అప్పుడు మా నాన్న ఒక చొక్కా తీసుకొస్తే చాలా ఉత్సాహం అనిపించేది, లేదా ఇంకోటి కొనుక్కొస్తే ఒక ఉత్సాహం అనిపించేది. నేను ఆ రోజు నుంచి నేర్చుకున్న ఏకైక పద్ధతి ఈ రోజు వరకు నేను సంతృప్తిగా ఎందుకుంటానంటే, నేను ఎక్కువ ఎక్స్పెక్టేషన్ ఏది పెట్టుకోను. ఇదిగో ఇది వస్తుంది, ఈ స్థాయిలో మనం చేస్తాం, లేకపోతే ఇట్లాగా, లేకపోతే ఇది నాకు రావాలి అన్నటువంటి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు అది రానప్పుడు అసంతృప్తి వస్తుంది. అలా కాకుండా ఏమీ కాదు రొటీన్గా జరిగిపోతుంది అనుకుందాం బడ్జెట్ని, అప్పుడు ఏ ఎగ్జామ్షన్ వచ్చినా మనకి ప్రయోజనం చేకూరుతుంది. ఈ లోపు ఇవన్నీ ఊహాగానాలు, ఎందుకంటే అక్కడ ఉన్నది మోడీ గవర్నమెంట్.
హ్మ్.
మోడీ గవర్నమెంట్లో there is no leakage, no doubt at all. దాన్ని ఏమంటారు, నోట్ల రద్దు లాంటిదే లీక్ కాకుండా చూసుకున్నాడు, జిఎస్టీ ఇది లీక్ కాకుండా చూసుకున్నాడు.
హ్మ్.